Hi hello everyone, welcome to my channel Kalyani journals in Telugu. So మనం ఈ వీడియోలో ఎవరైతే tet beginners ఉన్నారో సో వాళ్ళకి నేను ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటిది, అసలు కంప్లీట్ టెట్లో మనకి ఏం ప్రాసెస్ ఉంటుంది, సిలబస్ కానీ ఎవ్రీథింగ్ నేను స్టెప్ బై స్టెప్ వీడియోస్ చేస్తానండి. అండ్ ఆల్సో అంటే ఆల్రెడీ tet రాసిన వాళ్ళకి అన్నీ ఒక ఐడియా అయితే ఉంటుంది. బట్ ఎవరైతే బిగినర్స్ ఉంటారో, అంటే ఎవరైతే టెట్లో ఇప్పుడు రాయాలి అనుకుంటున్నారో, ఎవరైతే dscకి ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి నేను చేసే వీడియోస్ ఎంతో కొంత యూజ్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఫస్ట్ మనకి tet గురించి తెలియాల్సిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏందో మనం ఈ వీడియోలో చూద్దాము. అండ్ వీడియో లెంత్ కాకుండా అయితే చూసుకుంటా, జస్ట్ మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ గురించి మనం డిస్కషన్ చేద్దాము. సో మనకి టీజీ tet అంటే టీజీ tet, అసలు టీజీ tet అంటే ఏంటంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అన్నమాట. ఎవరైతే టీచర్ గవర్నమెంట్ టీచర్గా అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు tet పేపర్ dsc రాయాలనంటే మనము tet పేపర్ కంపల్సరీ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఓకే, సో ఇందులో క్వాలిఫై అవ్వడానికి కూడా మనకు సమ్ పాస్ పర్సంటేజ్ అనేది కేటగిరీ వైజ్గా కూడా పెట్టడం జరుగుతుంది. సో అది మనం తర్వాత డిస్కషన్ చేద్దాము. సో అసలు tet అంటే ఇప్పుడు చెప్పాను కదా, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అన్నమాట. ఓకే, సో దీనిలో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు dsc రాయడానికి అర్హులు. సో అసలు మనకి టెట్లో ఎన్ని పేపర్స్ ఉంటాయి? టెట్లో మనకి కంప్లీట్గా 2 పేపర్స్ ఉంటాయండి. ఓకే, టెట్లో మనకి కంప్లీట్గా 2 పేపర్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి paper 1 and paper 2. Okay, 2 papers ఉంటాయి మనకి. అసలు పేపర్ 1 ఎవరు రాయాలి, పేపర్ 2 ఎవరు రాయాలి అనుకుని మనం చూస్తే, పేపర్ 1 వచ్చేసి ఎవరైతే first to fifth class, okay, first to fifth class ఎవరైతే చెప్పాలి అనుకుంటారో వాళ్ళు పేపర్ 1 అనేది క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. పేపర్ 2 వచ్చేసి 6th to 8th అన్నమాట. ఓకే, 6th to 8th వచ్చేసి మనకి చెప్పాలి అని అనుకునే వాళ్ళకి పేపర్ 2. సో ఇక్కడ మనం పేపర్ 1 ఎవరు రాయాలి, పేపర్ 2 ఎవరు రాయాలి, మనం ఫస్ట్ టు ఫిఫ్త్ అనేది మనకి ఎట్లా తెలుస్తుంది, 6th to 8th అనేది ఎట్లా తెలుస్తుంది అనుకుంటే, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ చెప్పడానికి ఎవరు అర్హులంటే డిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు అర్హులు. Okay, diploma in elementary education చేసిన వాళ్ళు first to fifth class చెప్పడానికి వీళ్ళు డిఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు అర్హులు. వీళ్ళు పేపర్ 1 కనుక క్వాలిఫై అయితే వీళ్ళు ఎస్జిటి dscలో ఎస్జిటి ఎగ్జామ్స్ వీళ్ళు రాసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ 6th to 8th క్లాస్కి చెప్పడానికి ఎవరు అర్హులు అని అంటే ఖచ్చితంగా వీళ్ళు బీఈడి చేసి ఉండాలి. ఎవరైతే బీఈడి చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు 6th to 8th క్లాస్కి క్లాసెస్ చెప్పడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి వీళ్ళు అర్హులు అన్నమాట. సో వీళ్ళని మనం ఎస్సీఏగా dscలో మనకి ఎస్సీఏగా పరిగణిస్తారు. ఓకే, dscలో ఎస్జిటి రాయాలి అనుకునే వాళ్ళు పేపర్ 2 పేపర్ 1 క్వాలిఫై అవ్వాలి. అండ్ అదేవిధంగా ఎస్ఏ రావాలి అనుకున్న వాళ్ళు పేపర్ 2 అనేది క్వాలిఫై అయి ఉండాలి. Okay, and next ఇప్పుడు మీకు ఒక పేపర్ 1 ఎవరు రాయాలి, పేపర్ 2 ఎవరు రాయాలో మీకు ఒక క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. అండ్ ఇంకొకసారి చెప్తాను, పేపర్ 1 వచ్చేసి డిఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు రాయాలి, అండ్ పేపర్ 2 వచ్చేసి బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు రాయాలన్నమాట. అండ్ ఇప్పుడు డిఈడి ప్లస్ బీఈడి చేసిన వాళ్ళు ఎట్లా అనే డౌట్ మీలో ఉండొచ్చు. ఇఫ్ ఒక పర్సన్, ఎగ్జాంపుల్ ఏ అనే పర్సన్ డిఎడ్ అండ్ బిఎడ్ కనుక కంప్లీట్ చేసి ఉంటే పేపర్ 1కి ఎలిజిబిలిటీ అండ్ పేపర్ 2కి ఎలిజిబిలిటీ. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు రెండు డిఈడ్ అండ్ బీఈడి చేసి ఉంటే మీరు పేపర్ 1 రాసుకోవచ్చు, పేపర్ 2 రాసుకోవచ్చు. మీరు ఎస్జిటికి ఎలిజిబుల్, ఎస్సీఏకి కూడా ఎలిజిబులే. సో ఇంతకుముందు బీఈడి వాళ్ళకి కూడా ఎస్జిటికి ఛాన్స్ ఇస్తుండే, కానీ మనకిప్పుడు లాస్ట్ dsc నుంచి మనకు తీసేసిల్లు అన్నమాట. ఓన్లీ డిఈడి ఎవరైతే చేశారో వాళ్ళు ఎస్జిటికి అర్హులు, బీఈడి వాళ్ళు ఎస్సీకి మాత్రమే అర్హులు అన్నట్టుగా ఇది చేశారన్నమాట. సో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది, అసలు మనకు టెట్లో ఎన్ని పేపర్స్ ఉంటాయి, ఏ పేపర్కి ఎవరు ఎలిజిబిలిటీ అనేది ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. అండ్ నేను ఎవ్రీ వీడియో కూడా అండి, బిగినర్స్ ఎవరైతే ఉన్నారో మీరు నా ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను ప్రతిదీ స్టెప్ బై స్టెప్ ఎవ్రీథింగ్ నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. అండ్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.